Hi, hello, namaste, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. దీపావళి గురించిన ఒక అద్భుతమైన విషయం ఒకటి గ్రూప్లో వచ్చింది. సో దాన్ని మీకోసం యాజ్ it ఈజ్గా వినిపిస్తాను. ఏంటంటే, దీపావళి నాలుగు మతాలకు వెలుగల పండగే. దీపావళి హిందువుల పండుగ అయినా అదే రోజు బౌద్ధులు, జైనులు, సిక్కులు కూడా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. సందర్భం వేరైన అన్ని పండుగలలో దీపాలు వెలిగించడం అనే సాధారణ చిహ్నం ఒకటి ఉంటుంది. Nepal, Sri Lanka, Myanmar, Trinidad, Tobago, Guyana, Suriname, Singapore, Malaysia, ఫీజీల్లో కూడా దీపావళి జరుపుకుంటారు. ఈ దేశాల్లో దీపావళి అధికారిక సెలవు దినంగా ఉంటుంది. అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించే పండుగలా కూడా మారింది ఇది. ఇప్పుడు హిందూ సంప్రదాయంలో దీపావళి హిందువుల ప్రధాన పండుగల్లో ఒకటైన దీపావళి అనేక కారణాలతో జరుపబడుతుంది. నరకాసురుని శ్రీకృష్ణుడు సంహరించడంతో ఆనందోత్సాహాలతో ప్రజలు దీపాలు వెలిగించారు ఒకటి. అలాగే రాముడు రావణ వధానంతరం అయోధ్యకు చేరి పట్టాభిషిక్తుడైన రోజు గుర్తుగా జరుపుకుంటారు. అలాగే బెంగాల్లో కాళికాదేవి పూజ, మహారాష్ట్రలో గణేష పూజ, మరికొన్ని ప్రాంతాల్లో లక్ష్మీ విష్ణు వివాహోత్సవంగా కూడా జరుపుకుంటారు. అలాగే గుజరాత్ మార్వాడి వర్గాల వారు దీపావళిని తమ నూతన సంవత్సర ఆరంభంగా జరుపుకుంటారట. ఇప్పుడు బౌద్ధుల దీపావళి ఎలా ఉంటుందంటే, ఈ రోజునే అశోక చక్రవర్తి కళింగ యుద్ధంలోని రక్తపాతాన్ని చూసి అహింసా ధర్మాన్ని స్వీకరించి బౌద్ధ మతాన్ని అంగీకరించిన రోజు. దానిని బౌద్ధులు అశోక విజయ దశమిగా భావిస్తారు. ఈ రోజున వారు బుద్ధుని బోధనలు స్మరించి ప్రార్థనలు చేస్తారు. సింగపూర్, నేపాల్ వంటి బౌద్ధ దేశాల్లో దీపావళి రోజున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి దీపాలు వెలిగిస్తారట. అలాగే జైన మతంలో దీపావళి ఎలా ఉంటుందంటే, జైన మతస్థులు కూడా దీపావళిని ప్రత్యేక దినంగా పరిగణిస్తారు. మహావీరుడు మోక్షాన్ని పొందిన రోజు ఇదేనని నమ్ముతారు. ఆ రాత్రి చీకటిని తొలగించేందుకు ప్రజలు దీపాలు వెలిగించారు. మహావీరుని నిర్వాణం చీకటి నుంచి వెలుగులోకి ప్రస్థానమని భావించి ప్రతి సంవత్సరం ఈ అమావాస్య నాడు జైనులు దీపాలు వెలిగిస్తారు. సో అలాగే సిక్కు మతంలో దీపావళి ఎలా ఉంటుందంటే, సిక్కులు దీపావళి రోజునే బందీ చోర్ దివస్ అంటే డే ఆఫ్ లిబరేషన్ జరుపుకుంటారు వీళ్ళు. 1619లో గురుహార్ గోవింద్జీ మొఘల్ చక్రవర్తి జహంగీర్ చెర నుంచి విడుదలైన రోజు ఇది. ఆయనతో పాటు ఉన్న 52 మంది రాజులను విముక్తి చేసినందుకు ఆయనను బందీచోర్ అంటే విముక్తి కల్పించిన మహానుభావుడు అని పిలుస్తారు. సో అమృత్సర్ ప్రజల ఆనందోత్సాహాలతో స్వర్ణ దేవాలయాన్ని దీపాలతో అలంకరిస్తారు. ఆ ఆచారం ఈరోజు కూడా కొనసాగుతుంది. అలాగే 1737లో సిక్కు పండితుడు భాయి మాన్సింగ్జీ మొఘల్ అణిచివేతకు వ్యతిరేకంగా అమరుడైన రోజు కూడా ఇదే. అందువల్ల దీపావళి రోజును సిక్కులు విముక్తి, ధర్మం మరియు త్యాగానికి చిహ్నంగా భావిస్తారు. ఏది ఏమైనా దీపావళి మత విభేదాలను దాటి వెలుగులు పంచే ఆధ్యాత్మిక ఐక్యత పండుగ. Thank you.